నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు అన్నటువంటి మాట, ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లలో ఇచ్చే పెన్షన్ సొమ్ముతో ఐదు పోలవరం ప్రాజెక్టులు నిర్మించవచ్చు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు నిమ్మల రామానాయుడు. గతంలో ఈయనే కదా నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ఇరవై వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నది. అలా చెప్పే కదా జనాలు మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఇవ్వడానికి ఏడుస్తున్నారు. అంతేకాదండి, ఈయన ఏదైతే పెన్షన్ గురించి మాట్లాడాడో ఈ పెన్షన్ గురించి వీళ్ళు ఇప్పుడు జగన్ ఇస్తున్నాం అంటే మూడు వేలు కాదు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు ఇస్తాం అని చెప్పేసి వీళ్ళేగా చెప్పారు. జనాలు ఏమన్నా అడిగినారా? లేదే. ప్రజలు ఏమన్నా అడిగినారా? అయ్యా నిమ్మల రామానాయుడు, చంద్రబాబు నాయుడు గారు మాకు మూడు వేలు సరిపోవడం లేదు, నాలుగు వేలు ఇవ్వండి అనేసి జనాలు ఏమన్నా అడిగారా? లేదు కదా. నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అనేసి జనాలు ఏమన్నా సరే అడిగారా? ఇవ్వండి అని అడగలేదు కదా. మరి మీరేగా చెప్పింది. పదిహేను వేలు చెప్పింది మీరే, పద్దెనిమిది వేలు చెప్పింది మీరే, నిరుద్యోగ భృతి చెప్పింది మీరే, ఫ్రీ బస్సు మీరే చెప్పారు, పెన్షన్ మూడు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామని చెప్పేసి మీరే చెప్పారు. పెద్ద పెద్ద లెక్కలు మీరేగా చెప్పారు. ఇప్పుడు ఇవ్వడానికి ఏంటి? ఇప్పుడేమో ఆ పెన్షన్ డబ్బులతో ఐదు పోలవరం ప్రాజెక్టులు కట్టచ్చు అని చెప్పేసి మాట్లాడుతాడు. ఇంకా ఇటువంటి లెక్కలు జగన్ మూడు వేలు ఇస్తాను అంటే నాలుగు వేలు ఇస్తా అన్నప్పుడు ఈ నిమ్మల రామానాయుడు గారు లెక్కలు వేయలేదేమో పాపం. క్రమక్రమంగా పింఛన్ల సంఖ్య కూడా తగ్గిస్తూ పోతున్నారు. తొలి ఏడాది చంద్రబాబు నాయుడు గారి మోసాల ఖరీదు అప్రాక్సిమేట్లీగా ఎనభై ఒక వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్లు, ఆడబిడ్డ నిధి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది యాభై తొమ్మిది ఏళ్లలోపు మహిళలకు ఏటా పద్దెనిమిది వేల చొప్పున ఎగ్గొట్టి ఎగ్గొట్టినటువంటి ఆడ ఆడబిడ్డ నిధి అప్రాక్సిమేట్గా ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు. సూపర్ సిక్స్ పథకాల్లో ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటి. రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలు రెండు కోట్ల మంది ఉన్నారు. ఇందులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న వాళ్ళు ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది ఉన్నారు. వీరికి నెలకు పదిహేను పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రూపాయలను ఆడబిడ్డ నిధి కింద ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చాడు. కానీ మొదటి ఏడాది ఒక పైసా ఇవ్వలేదు. ఇప్పుడు రెండో ఏడాది కూడా ఇవ్వడు. అంటే ఆడబిడ్డ నిధి కింద మహిళలకు ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఎగ్గొట్టాడు ఎగ్గొట్టాడు మరి ఆ డబ్బులంతా ఏం చేశాడు చంద్రబాబు నాయుడు గారు? చెప్పాలి కదా. అంటే నిమ్మల రామానాయుడు గారు వీళ్ళు అధికారంలోకి రావడానికి ఎన్నైనా చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదిగో ఇలా ఉల్టా పల్టా మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు సమంజసం?
ప్రజలు ఎవరు అడగలేదు కదా ఇవ్వండి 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 అనేసి. గతంలో మీరే కదా ఇస్తాము ఇస్తాము మేము వస్తే ఇస్తాము మేము వస్తే ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. వచ్చారు, వాళ్ళు ఓట్లు వేశారు, మీరు వచ్చారు. వచ్చిన తర్వాత ఇవ్వాల్సిన బాధ్యత మీదే కదా. మరి దానికి కూడా మళ్ళీ వంక టింకరుగా వెళ్ళి దాని మీద కూడా మళ్ళీ ఏదో అలా ఇలా చేస్తుంటే బాగుండేది, ఇలా వస్తే అలా చేసేవాళ్ళం అని చెప్పేసి మాట్లాడితే ఎంతవరకు సమంజసం?